మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో మంత్రి సీతక్క పర్యటించారు. మండలంలోని ఎంపీ యూపీఎస్ పాఠశాలలోని విద్యార్థులకు దుస్తులు పంపిణీ చేసి నూతనంగా చేరిన విద్యార్థులకు మంత్రి సీతక్క అక్షరాభ్యాసం చేయించారు. అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మండలంలోని గోవిందపురం గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి భూమి పూజ చేశారు. కొత్తగూడ, గంగారం మండలాల ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఇండ్ల మంజూరు పత్రాలు సీతక్క అందజేశారు. మొదటి విడతలో ఇండ్లు రాని వారు రెండవ విడతలో ఖచ్చితంగా వస్తాయని, అది తన బాధ్యతని మంత్రి సీతక్క అన్నారు.
బడిబాట కార్యక్రమంలో భాగంగా సామూహిక అక్షరాభ్యాసానికి సీతక్క గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారికి, అదేవిధంగా ఆర్డీఓ, డిఈఓ అధికారులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
నమస్కారం. ఈ గ్రామము మొదటి నుంచి కూడా నాకు ఎంతో అనుబంధం ఉంది. మరి ఉద్యమాలలో తిరిగినప్పుడు కానీ, తర్వాత కానీ, బంధుత్వపరంగా కానీ ఎప్పుడు కూడా ఈ గ్రామం నుంచి ఏది అడిగినా కాదని లేకుండా, చిన్న గ్రామం అయినా మరి మనము ఎక్కువ మొత్తంలోనే శాంక్షన్స్ ఇవ్వడం కానీ చేస్తూ ఉన్నాం. మరి సీసీ రోడ్లు కానీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ, ఇక్కడ మరి మన మినీ గురుకులాలను కూడా బోర్లు వేయడం కానీ, బిల్డింగ్స్ తీసుకురావడం కానీ, గ్రామంలో బోర్ వేయడం కానీ, ఈ రోడ్డు కూడా కేవలం శాంక్షన్ ఇచ్చి పోతే మొన్న 60 లక్షల రూపాయలు కాంట్రాక్టర్కి ఇప్పించి ఆ రోడ్డు కోటిన్నర తోటి మరి ఈరోజు ఆ రోడ్డును కూడా పొగళ్ళపల్లి వరకు కూడా కలపడం జరిగింది. ఖచ్చితంగా ఇంకా మిగతా
ఇస్తున్నాం. ఇంకా కూడా పెంచడానికి, ఇంకా వచ్చేటువంటి ఆ లబ్ధిదారుల సంఖ్య, ఇంకా ఏమేమి పిటిషన్స్ ఉన్నాయో చూసి పేదవాళ్ళు ఉంటే ఇంకా కొంచెం 100 50 పెంచడానికి కూడా ప్రయత్నం.